jai somanatha. సోమనాథ శతకంలోని ముప్పై ఒకటవ శతక పద్యం. రచన తాత్పర్యం సోమనాథ మహర్షుల వారు. శాంతి లేని జన్మ చింతన నీకేలా, శాంతి లేని జన్మ చింతన నీకేలా, శాంతి కలుగు మార్గమెరుగవేలా, స్థిరములేని చిత్తపొత్తులు నీకేలా, స్థిరమున్న మరుజన్మ నీకేది సోమా, స్థిరమున్న మరుజన్మ నీకేది సోమా. తాత్పర్యం: ఓ సోమా, ఈ సృష్టి ప్రకృతుల బంధములైన మానవుడి సంకల్పములు భావములు ఉన్నంత వరకు ఎవరికీ శాంతి లభించదు. కావున వీటిని నిరోధించగల మార్గము ఒకే ఒకటి. అదే యోగానుసంధానము ద్వారా మాయ అను సంకేతములైన మనసుతో నీవు పూర్తిగా సంబంధము వదులుకోగలవు. ఒక్క యోగం తప్ప ఎలాంటి విద్యలతో మనస్సును స్థిరం చేయలేవు. యోగమును ఆశ్రయించి నీ మనస్సు, బుద్ధి, ఇంద్రియాదులను, సంకల్పములను పూర్తిగా స్థిరత్వం చేయగలవు. ఆ విధంగా నీకు స్థిరం కలిగినప్పుడు నీలో కోరికలు, భావనలు ఉత్పత్తి కలగవు. నీకు జన్మలు లభించవు. నీ జన్మాంతరము శాశ్వతమైన శాంతి నీకు ఏర్పడుతుంది. ఎందుకనగా శాంతి లేని జన్మ నిర్జీవముతో సమానం. కనుక యోగంను ఆశ్రయించి శాంతి జీవితం పొందగలవు. jai somanatha.